ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మన ద్వారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని 27వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఆత్మజ్ఞాన లాభము, మంత్రసిద్ధి, భగవతి ప్రత్యక్ష దర్శనం కలుగుతుందని చెప్తూ ఉన్నారు. పారణ చేసిన అమ్మవారికి బెల్లము పరమాన్నం, బెల్ల పరమాన్నంతో అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలన్నమాట. తర్వాత 45 రోజుల పాటు అయితే జపం చేయాలి. రోజుకు 1000 సార్లు చొప్పున అమ్మవారికి పారణ అయితే చేయవలసి అయితే ఉంటుందన్నమాట. ముందుగా మనము ఈ శ్లోకం ఆది శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో ఏం చెప్తూ ఉన్నారు అని విందాం. తన ఆత్మను తన జీవన ప్రవృత్తులను భగవదర్పితము చేసిన వారు తాము చేసే ప్రతి కార్యము కూడా పవిత్రంగా ఉండేటట్లు శ్రద్ధ వహిస్తారు. అటువంటి ఉపాసకుని సకల ప్రవృత్తులు భగవత్ పూజలే అవుతాయి. తాను చేసే ప్రతి కార్యం భగవతి పూజ అయ్యేటట్లు చేయమని దేవిని ఇందులో శంకర్లు ప్రార్థించారు. ముందుగా శ్లోకం అయితే విందాం. జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్యాక్రమణమసనాద్యాహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశా సపర్యాపర్యాయస్తవ భవతు యన్మే విలసితం. ఇది శ్లోకం అన్నమాట. అయితే టీకా అయితే విన్నాం. తల్లి జగజ్జనని, ఆత్మ ప్లస్ అర్పణ ప్లస్ దృశ, ఆత్మ సమర్పణ బుద్ధితో అనగా సర్వమును పరమాత్మకు సమర్పించుచున్నానని అని బుద్ధితో, జల్పహ నేను చేయు సల్లాపము, జపహ నీకు చేయు జపము అని, సకల సమస్తమైన శిల్పం నేను చేయు క్రియాకలాపములు, ముద్రా విరచన నీకు చేయు ముద్రలు, గతిం నా గమనములు, ప్రాదక్షిణ క్రమణం నీకు చేయు ప్రదక్షిణములు, అసన ప్లస్ ఆది తిను భోజనాదులు, ఆహుతి విధి నీకు సమర్పించ విసులు, సంవేశ నేను నిద్రించుచున్నప్పుడు పరునున్నప్పుడు జరుగు నా దేహమందరి మార్పులు, ప్రణామః నీకు చేయు సాష్టాంగ ప్రణాములు, అఖిలం సమస్తమైన సుఖం సుఖకరమైన వస్తువులు, విలసితం నా విలాసములు, తవ నీకు సపర్యాపర్యాయాహ పరిచర్యలు గాను అయి నీ పూజయే అగుగాక అని అర్థం. ఇక్కడ తాత్పర్యం అయితే విన్నా. తల్లి జగజ్జనని, ఆత్మ సమర్పణ బుద్ధితో నేను చేయు సల్లాపములు నీకు జపముగాను, క్రియాకలాపములు నీకు చేయు ముద్రలుగాను, గమనములు నీకు చేయు ప్రదక్షిణలుగాను, స్వీకరించు భోజనాదులు నీకు సమర్పించు అవిసులుగాను, నిద్రించినప్పుడు పరుణనప్పుడు జరుగు దేహంలోని మార్పులు నీకు చేయు సాష్టాంగ ప్రణాములుగాను, ఉపయోగించు సమస్త సుఖకర వస్తువుల విలాసములను నీకు చేయి పరిచర్యలుగాను, అవి అన్నీను నీ పూజలేగాక అగుగాక అని.
వివరణ అయితే విన్నా. ఈ శ్లోకమందు విషయమును చదువుకోను వారి సంస్కారమును బట్టి, దృష్టిని బట్టి అక్షరముల తాత్పర్యములు మారిపోవును. శంకరాచార్యులు వారు ఏ ఉద్దేశంతో, ఏ దృష్టితో ఈ శ్లోకమునందు విషయమును వ్రాసిరో ఆ ఉద్దేశ్యమును దృష్టిని కలిగి ఉన్నప్పుడు తప్పుడు త్రోవలు తొక్కుట జరగదు. లేనిచో ఆచార్యులు వారే చెప్పిరని వక్ర భాష్యములు చెప్పుకొని ఎంతకైనాను తెగించు దుష్టకర్మలు చేసి దురభ్యాసములకే లోనే అంతయు ఆ అమ్మవారిపై నెట్టివేయుటకు ఆస్కారము కలదు. లీలాసుఖ విరచితమైన కృష్ణ కర్ణామృతంలోని సంధ్యావందన భద్రమస్తు అన్న శ్లోకం కూడా ఇటువంటి కోవకు చెందినది అని గుర్తించుకోవాలి. ఇట్టి వక్రభాష్యములు వచ్చునేమో అని పూర్తిగా ఈ శ్లోకం అందరి విషయములు జీవన్ముక్తులకు తప్ప సామాన్యులైన ఇతరులకు కాదని లక్ష్మీధర పండితులు అభిప్రాయపడేది. ఇక ప్రస్తుత విషయం ఏంటంటే జపోజల్ప అంటే నాకు ఈ మానవ జన్మను ప్రసాదించని నీ దయ వలన కొన్ని మాటలను మాటలాడగల అవకాశం కలిగినది. నాకు నీ గురించి స్తోత్రములు గాని మంత్ర జపములు గాని తెలియవు. ఎవరితో ఎప్పుడు ఏ మాటలు మాట్లాడానో త్రికరణ శుద్ధిగా ఆ ఎదుటి వ్యక్తి యందు నిన్ను దర్శించి ఆ మాటలు నీకు చేయు స్తోత్రములుగా మంత్రజపముగా భావించుచు ఉన్నాను. ముద్రా విరచన అంటే బాధ్యత కలిగిన వ్యక్తిగా కొన్ని పనులు చేయనప్పుడు కూడా వాటన్నింటినీ ప్రణాళికగానే భావించి నీకు సంబంధించిన పనులే అను ఉద్దేశంతో చక్కబెట్టుచు ఉన్నాను. నీ కొరకే కొందరు చేయు ముద్రల గురించి నాకు తెలియదు, కానీ పైన చెప్పిన విద్యుక్త ధర్మములను చక్కబెట్టినప్పుడు జరుగు నా హస్తములు కదలికలనే నీకు నేను చెయ్యు ముద్రలుగా భావించుచున్నాను. గతి ప్రాదక్షిణ్య క్రమణం అంటే నీ ద్వారా జరగవలసిన పనులు నిర్వహించుటకు నలుగురిని కలిసి నాలుగు చోట్లకు తిరగవలసి వచ్చును. అప్పుడు కూడా నేను కలిసిన వ్యక్తులలో నిన్ను దర్శించి వారిని కలియుటకై నేను తిరిగిన నడకలను నీకు నేను చెయ్యి ప్రదక్షిణములుగా భావించుచున్నాను. అసనాధ్యాహతి విధి, అసనాధ్యాహతి విధి బ్రతుకుటకై జఠరాగ్నిని తృప్తిపరచు ఉద్దేశముతో అవసరమైనప్పుడు అవసరమైనంత మేరకు ఆకలికి ఆహారము దప్పికకు పానీయమును స్వీకరించుచు ఉన్నాను. హోమంలో నీకు సమర్పించ విసులుగా వీటిని భావించి ఉన్నాను. ఆరోగ్య పరిరక్షణకై నిద్రించుచున్నప్పుడు విశ్రమించినప్పుడు నా దేహమందు కలుగు కదలికలు భూతల స్పర్శ వీటన్నింటిని నీకు చెయ్య సాష్టాంగ ప్రణామములుగా భావించుచున్నాను అని. సుఖమఖిల మాత్మార్పణ దృశ నా శరీర సౌకర్యమునకై ఎప్పుడునైనను సుఖకరమైన సదుపాయకరమైన ద్రవ్యములను వాడి ఉపచారములను పొందినప్పుడు ఆ ద్రవ్యములను ఉపచారములను ఈ దేహముల్లో నున్న నీ పరిచర్యలకై చేయు ఉపచారములనే భావించి జీవించి ఉన్నాను. నా ప్రవర్తనకు సంబంధించిన ప్రసంగ కార్యకలాపాలన్నీ నీ పూజగానే అగునట్లు అనుగ్రహించు తల్లి అని భావం అన్నమాట. నేను ఒక శ్రీ విద్యా ఉపాసుని గాని ఒక పూర్ణ దీక్షాపరుని గాని కాదు.
నాకు మంత్రము గాని స్తోత్రం గాని జపం గాని తెలియవు. ముద్రల గురించి అష్టాంగ ప్రణామాలు విధానములు హోమలు యాగములు అవిసుల గురించి అసలే తెలియదు. అయినను ఏమీ మాట్లాడినను ఏమీ చేసినను ఎవరిని దర్శించను అన్నింటినీ నీ కొరకేనని నీ ప్రణాళికలో భాగమేనని ఆత్మ సమర్పణ బుద్ధితో త్రికరణ శుద్ధిగా చేయుచు ఉన్నాను. నన్ను నీవు ఏ విధంగా అర్థం చేసుకుని శాసించి కర్తవ్యం తెలిపినను అదే శిరోధార్యంగా భావించి నిర్వహించి నా ఈ జీవితం నీకు సమర్పించదను అని చెప్పు సామాన్య మానవుని కూడా ఆ జగజ్జన హృదయమునకు హత్తుకుని లాలించదనని తెలిసిన వాడే ఎవరికైనా నిజమైన ఆధ్యాత్మికత జ్యోతికమైనట్లు పరిగణించవలెను. భగవద్గీత 9వ అధ్యాయంలోని యత్కరోషి యత్నాసి తత్కురుష్వ మదర్పణం అన్న 27వ శ్లోక భావమును ఇక్కడ గుర్తు తెచ్చుకుని సమన్వయం చేసుకోవాలి. ముఖ్య గమనిక ఏంటంటే పై తెలిపిన విధంగా కాక నేను నా ఇష్టం వచ్చినట్లు మాట్లాడు మాటలు గాని, చేయు పనులు గాని, తిరిగే అడ్డమైన తిరుగుళ్ళు గాని, సేవించు పానీయ ద్రవ్యములు గాని, అనిపించి సుఖకరమైన ఏర్పాట్లు గాని అమ్మవారి నిమిత్తమే అని అమ్మవారి కొరకే అని చెప్పువారు సైతము ఈ శ్లోకమును ఉదాహరించి తమ పనులను సమర్థించుకొని చూడవచ్చును. దాని వలన వచ్చి ఫలము వారి నిజాయితీని బట్టి రుజుత్వమును బట్టి ఉండునని మౌనంగా ఉండుటే పెద్దలు చేదురు గాని అనవసరముగా విమర్శించరు. దైనందిన కార్యక్రమాలమంతయు దేవీ పూజగా గావించడు వారికి సద్వినియోగపడని సమయము కాలము ఉండవు. సద్వినియోగపడుటకు అవకాశం లేని కాలము సమయములు ఉన్నప్పుడు పూజాధికములు కాల సమయములను వినియోగించుకోవాలి. అంతేగాని చేయవలసిన పనులను విస్మరించి దైవ భక్తునిగా ప్రపంచంలో చెప్పుకున్నటువంటి చేయు ప్రయత్నములుగా పూజా హోమాదుల్లోను సతమౌట లేదా దురభ్యాసములతో అన్ని రకముల దుష్కార్యములు చేయుచు అవన్నీ తనచే అమ్మవారే చేయించుకున్నదని వక్ర భాషను చెప్పుకున్నట ఇవి ఆత్మవంచనకు నిదర్శనమునగునే గాని ఆత్మోద్ధారణ కాదని గ్రహించాలి. ఈ విధంగా మనము 27వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 28వ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.